Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. నేడు ఎక్కడ విన్నా ఒకటే మాట, కరోనా కరోనా. ఇది కరోనా రాజ్యమేలుతున్న కాలం. మనం భగవంతుని కోసం కూడా ఇంతగా చర్చించడం లేదు. కరోనా గురించి తక్కువ మాట్లాడి ఆ కరుణామూర్తి అయిన భగవంతుని కోసం ఎక్కువ మాట్లాడితే మనసుకు కాస్త సాంత్వన లభిస్తుంది. కానీ దురదృష్టవశాత్తు నేడు మనం ఆ సర్వరక్షకుడైన భగవంతుని గురించి చర్చించకుండా సర్వనాశిని అయిన కరోనా కోసమే ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తున్నాం, ఎక్కువగా చర్చిస్తున్నాం. దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? భయం పెంచడం, భయం పెంచుకోవడం, అంతకన్నా వేరే ప్రయోజనం ఏమి లేదు. అలాగని కరోనా వ్యాధి సోకిన వారికి చికిత్స ఇవ్వవసరం లేదా అంటే చికిత్స ఇవ్వాలి, అది దేహానికి, ఈ శరీరానికి. దానితో పాటు మనస్సు కూడా చికిత్స అవసరం. ఏమిటా చికిత్స అంటే భయాన్ని పోగొట్టడం, ధైర్యాన్ని కల్పించడం. కాబట్టి ముందు మనం నిర్భయులమై ఉండాలి. మనకు చేతనైతే ఇతరులలో ధైర్యాన్ని నింపాలి, సాంత్వన వచనాలు పలకాలి. అంతేగాని భయాన్ని కాదు, పిరికితనాన్ని కాదు. ఈ సందర్భంగా స్వామి vivekananda మానవాళికి అందించిన ఈ మహోన్నత ధీర వచనాలను పదే పదే స్మరించాలి, వీలైనంత మందికి అందించాలి. ఆ వచనాలు ఒకసారి మననం చేసుకుందాం. ఈ ప్రపంచంలో దుఃఖాన్ని కలిగించే ఒకే ఒక్క ముఖ్య కారణం భయం. భయమే మరణం, భయమే పాపం, భయమే నరకం, భయమే మన కష్టాలకు కారణం. కాబట్టి నిర్భయులై ఉండండి. స్వామి vivekananda మానవాళికి అందించిన ఈ ధీర వచనాల్ని మనం నిత్యం స్మరించాలి, అందరితో పంచుకోవాలి. అప్పుడే మనం మన మనస్సుకి చికిత్స ఇచ్చిన వారు అవుతాం. నేడు కరోనా కలకలం ఎక్కువ అవడానికి కారణం మృత్యు భయమే. ఈ మృత్యు భయం ఎంత ప్రమాదకరమో తెలిపే ఒక కథను తెలుసుకుందాం. ఒక రాజ్యంలో ప్లేగు వ్యాధి సంభవిస్తుంది. దాని కారణంగా చాలామంది చనిపోతూ ఉంటారు. ఆ దేశ మహారాజు అన్ని శివాలయాల్లో అభిషేకం చేయమని ఆజ్ఞలు జారీ చేస్తాడు. అన్ని శివాలయాల్లో అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ అభిషేకాలకు ప్రీతి చెందిన శివుడు ప్రత్యక్షమవుతాడు. వెంటనే రాజు శివునితో, మహాప్రభు, మా దేశంలో ప్లేగు కారణంగా చాలామంది జనం చనిపోతున్నారు, మీరే దయచేసి ఈ వ్యాధి నుంచి మమ్మల్ని రక్షించండి అని ప్రార్థిస్తాడు. వెంటనే శివుడు నందిని పిలిచి, నంది, ఆ ప్లేగుని పిలిచి వెంటనే ఈ రాజ్యం నుంచి వెళ్ళిపోమని చెప్పు అని ఆజ్ఞలు జారీ చేసి వెళ్ళిపోతాడు.
వెంటనే ఆ నంది ప్లేగుని పిలిపించి, నువ్వు ఈ దేశం నుంచి వెంటనే బయలుదేరి వెళ్ళిపోవాలి, నా కంటికి కనిపిస్తే నీ అంతం చూస్తానని హెచ్చరిస్తాడు. వెళుతూ వెళుతూ ఆ ప్లేగు చెప్తుంది, ఇప్పటి వరకు నా కారణంగా 1000 మంది చనిపోయారు స్వామి, ఇక మీదట ఒక్క క్షణం ఇక్కడ నేను ఉండను, ఎలాంటి హాని చేకూర్చును అని చెప్పి ప్లేగు ఆ దేశం నుంచి వెళ్ళిపోతుంది. అయితే మరుసటి రోజు ప్రసార మాధ్యమాల్లో 10,000 మంది చనిపోయారని తెలుస్తుంది. వెంటనే నందికి ఎక్కడ లేని కోపం వచ్చి ఆ ప్లేగుని మళ్ళా పిలిపిస్తాడు. నాతో 1000 మంది చనిపోయారని అబద్ధం ఎందుకు చెప్పావు, 10,000 మంది చనిపోయారట కదా అని గట్టిగా గద్దిస్తాడు. వెంటనే ప్లేగు, మహాప్రభో క్షమించండి, నేను ఎలాంటి అబద్ధం చెప్పలేదు, నా కారణంగా కేవలం 1000 మందే చనిపోయారు, మిగతా 9000 మంది భయంతో చనిపోయారు అని చెప్తుంది. నేడు మన సమాజంలో కూడా ఇలాంటి పరిస్థితే నెలకొని ఉంది. కరోనా వ్యాధి సోకడం వల్ల చనిపోయేవారి కన్నా కరోనా వ్యాధి వచ్చిందనే భయంతో చనిపోయేవారి సంఖ్య పెరుగుతుందని మనం వింటున్నాం. ఈ మధ్య కూడా ఒక అతనికి కరోనా పాజిటివ్ వచ్చిందని తెలిసిన వెంటనే భయంతో చనిపోయాడు. ఇలా చాలామంది చనిపోతున్నారు. ఇది అన్నిటికి కారణం మృత్యు భయం. భయమే కారణం. స్వామి vivekananda చెప్పినట్లు భయమే మృత్యువు, భయమే మన కష్టాలన్నిటికీ కారణం. అసలు మనలోని ఈ మృత్యు భయానికి కారణం ఏమిటి? మృత్యు అంటే ఏమిటో తెలియకపోవడమే మన మృత్యు భయానికి కారణం. అసలు మృత్యు అంటే ఏమిటి? ఒక గది నుండి ఇంకో గదిలోకి వెళ్ళడం లాంటిది. అయితే ఆ గది ఏమిటో, ఎక్కడుందో, ఎలా ఉంటుందో తెలియదు కాబట్టే భయం. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన విషయం మనందరికీ తెలుసు, కానీ మర్చిపోతూ ఉంటాం. జన్మించిన వారు మరణించక తప్పదు, మరణించిన వారు జన్మించక తప్పదు. చిరిగిన వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని ధరించినట్లు ఈ ఆత్మ జీర్ణమైన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది అనుకోవచ్చు. ఇవన్నీ వినడానికి, ఉపన్యాసాలు ఇవ్వడానికి బాగుంటుంది, కానీ అసలు కష్టం వచ్చినప్పుడు, మృత్యుముఖంలో దూరుతున్నప్పుడు ఈ విషయాలు మనకి గుర్తుకు రావు. కానీ భగవానుడు చెప్పింది అసత్యమా అంటే కాదు, అది సత్యమని మనకు తెలుసు. కానీ ఎందుకు దాన్ని స్వీకరించలేకపోతున్నాం? ఎందుకంటే ఆ సత్యానికి మనం చాలా దూరంలో ఉన్నాం కాబట్టి. మనం ఆ సత్యానికి ఎప్పుడైతే దగ్గర అవుతామో, ఆ సత్యాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు మనకు మృత్యుభయం ఉండదు. ఇంతకీ మృత్యుభయం పోవాలంటే ఏం చేయాలి? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే నానుడి ఇక్కడ పనికిరాదు. భయాన్ని భయంతో ఎన్నటికీ పోగొట్టుకోలేం. భయం పోవాలంటే ధైర్యం పెంచుకోవాలి. అందుకేం చేయాలి? భగవంతుణ్ణి ధ్యానించాలి, భగవన్నామ స్మరణ చేయాలి, మనలో సానుకూల దృక్పథాన్ని పెంచే మంచి పుస్తకాలను చదవాలి, భక్తి గీతాలను వినాలి. ఇలా చేస్తూ ఉంటే భయం మన దగ్గరికి రానే రాదు. ఎందుకంటే భగవంతుడే మనతోనే ఉన్నప్పుడు ఇంకా భయం ఎలా వస్తుంది? భగవంతుడు మనతోనే ఉన్నాడని భావించడం, అంతా ఆయన ఇచ్ఛానుసారం జరుగుతుంది, ఎలా జరిగితే అలా జరగని అనే భావన అలవరుచుకోవడం. ఇలా చేయగలిగితే భయం ఎన్నటికీ రాదు. భగవంతుడే మనతో ఉన్నప్పుడు ఇంక భయం ఎలా వస్తుంది? ఈ మధ్య ఒక భక్తుడు చనిపోయాడు. ఆ భక్తుడు ఆ తుది శ్వాస విడిస్తూ శ్రీరామకృష్ణ నామాన్ని జపిస్తూ దేహాన్ని త్యజించాడు. ఎంత ఉదాత్తమైనటువంటి మరణం చూడండి. భగవన్ నామాన్ని స్మరిస్తూ ఈ శరీరాన్ని త్యజించగలిగితే ఆ భగవంతుని పాద పద్మాల చెంత చేరుతాం. ఈ భవబంధాల్లో కలిగే కష్టాలు అన్నీ తొలగిపోయి పరమానందాన్ని పొందుతాం. ఆ పరమానందాన్ని పొందుతామని తెలిస్తే మనకి ఇక్కడ ఈ మృత్యు భయం ఉండనే ఉండదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి భయపడుతున్నాం. భగవంతునే స్మరిస్తూ భగవంతుని చింతనలోనే మనం ఉండగలిగితే మృత్యు వచ్చినా భయం ఉండదు, ఆనందంగా వెళ్ళిపోతాం. ఎందుకంటే మనం చేరేది ఆ పరంధాముని చెంత, ఆయన సన్నిధిలో అనంత ఆనందాన్ని పొందుతాం. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఎలాంటి భయము ఉండదు. అందుకు భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదామాత, స్వామి వివేకానంద మనకు అచంచల భక్తి విశ్వాసాలను ఇమ్మని ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.